వైఎస్ జగన్ పై వైఎస్ షర్మిల కీలక వ్యాఖ్యలు చేశారు బీజేపీకి వైఎస్ జగన్ దత్తపుత్రుడని ఆరోపించారు బీజేపీతో వైఎస్ జగన్ కు సంబంధాలు ఇప్పటికీ ఉన్నాయని ఆమె స్పష్టం చేశారు ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా శుక్రవారం విశాఖపట్నంలో వైఎస్ షర్మిల విలేకరులతో మాట్లాడారు నిజంగానే చాలా ఆశ్చర్యంగా ఉంది ఇది చాలా దురదృష్టకరం మేము నరికేస్తాము మేము చంపేస్తాము మేము పట్టలు కూడా ఇస్తాము మేము ఎంటబడి కొడతాము ఇవన్నీ ఒక నాయకుడిగా మాట్లాడాల్సిన బాధ్యత మాట్లాడాల్సిన మాటలు కావు కాంగ్రెస్ పార్టీ దీన్ని ఖండిస్తుంది మేడం మీరు ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందని మీరు చెప్తే తెలంగాణలో జరిగిన విషయం నాకు ఏం సంబంధం అంటూ కూడా ఆయన మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది అమ్మా ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ గురించి నేను రెండు సార్లు మాట్లాడడం జరిగింది ఐ డో నాట్ థింక్ అబౌట్ ఇట్ అగన్ టు ప్లీజ్ కవరేజ్ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు ముమ్మాటికి మోడీ గారికి దత్తపుతుడే అందుకే ఆ ఒక్క విషయంలోనే కాదు ప్రతి విషయంలో కూడా మోడీ గారి సపోర్ట్ ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత విచ్చలడిగా ఇంత బహిరంగంగానే ఇన్ని అరాచకాలు చేయగలుగుతున్నారు எது மேடம் பாபாய் ஆத்தியா